తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు గద్దర్ ఫిలిం అవార్డులను ప్రకటించింది కల్కి లక్కీ బాస్కర్ రజాకార్ ఉత్తమ నటుడు అలు అర్జున్ పుష్ప టూకి అవార్డు దక్కింది పద్నాలుగేళ్ల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సినిమా పురస్కారాలను ఇవ్వనుంది జూన్ పద్నాలుగున హైదరాబాద్ హైటెక్స్ లో రెండు వేల ఇరవై నాలుగు గద్దర్ ఫిలిం అవార్డులు ప్రదానం జరగనుంది విభజనకు కొన్నేళ్ల ముందు నుంచి సినిమా పురస్కారాలు పెండింగ్ లోనే ఉండడంతో కొద్ది నెలల కిందటే అవార్డులపై తెలంగాణ ప్రభుత్వం కమిటీ వేసింది పూర్తి పారదర్శకంగా అవార్డుల ఎంపిక జరిగిందని జ్యూరీ చైర్మన్ జయసుధ జ్యూరీ సభ్యులు టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ప్రకటించారు పూర్తి పారదర్శకంగా అవార్డుల ఎంపిక జరిగిందని జ్యూరీ చైర్మన్ జయసుధ ప్రకటించారు అవార్డుల విజేతలకు అభినందనలు తెలియజేశారు ఐ కంగ్రాచులేట్ ఆల్ ది విన్నర్స్ ముఖ్యంగా ఈ అవార్డ్స్లో ఎలా గవర్నమెంట్ మాకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చింది మా జూరీ మెంబర్స్ అంతా మేమందరం చా నలభై రోజులు సినిమా చూసి దాదాపు అరవై ఐదు సినిమాలు దాకా చూసాము చాలా మంచి సినిమాలు వచ్చింది బట్ మీరు చూసారు అవార్డ్స్ ఎలా ఉంటుందో సో ద బెస్ట్ ఆఫ్ బెస్ట్కే అవార్డ్స్ ఇవ్వడం జరిగింది మిగతా వాళ్ళు కూడా చాలా బాగా అంటే ఎస్పెషలీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది చాలామంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు వాళ్ళందరూ బాగా చేశారు బట్ ఇట్స్ అ బిగినింగ్ డెఫినెట్గా మీరు అవార్డ్స్ చూస్తే చాలామంది చిన్న సినిమాలు కూడా మేము చిన్న సినిమాలంటే న్యూ కమ్మర్స్కి చిన్న పిక్చర్స్కి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది